హలో మామా, హలో బంగారు తల్లి, వెంకిరావు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో అగ్ర కథానాయిక RakulPreetSingh పెళ్లి గురించి మాట్లాడుకుందాం. ఈ నెల 21న Bollywood నిర్మాత జాకీ భగ్నానీని ఆమె పెళ్లాడబోతున్న విషయానికి తెలిసిందే. ఈ సందర్భంగా కాబోయే దంపతులు శనివారం ముంబైలోని ప్రఖ్యాత Sidhivinayak ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. పెళ్లి వేడుక. రకుల్ ప్రీత్, జాకీ భగ్నానీల పెళ్లి ఈ నెల 21న Goa లో జరగనుంది. ఇది ఒక ప్రైవేట్ వేడుక కానున్నట్లు సమాచారం. కుటుంబ సభ్యులు, సన్నిహిత స్నేహితులు మాత్రమే పాల్గొంటారు. Sidhivinayak ఆలయంలో పూజలు. శనివారం ఉదయం కాబోయే దంపతులు ముంబైలోని Sidhivinayak ఆలయాన్ని సందర్శించారు. వినాయకుడిని పూజించి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ జంట ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. రకుల్ ప్రీత్ గురించి. రకుల్ ప్రీత్ ఒక సక్సెస్ఫుల్ తెలుగు, హిందీ నటి. The Venkatadri express, Bruce Lee వంటి చిత్రాలతో తెలుగులో గుర్తింపు తెచ్చుకుంది. అయ్యారి, they they Pyaar they, Chhatrapati వంటి హిందీ చిత్రాల్లో నటించింది. JackkyBhagnani గురించి. JackkyBhagnani ఒక ప్రముఖ Bollywood నిర్మాత. Welcome, Heropanti, machine Mangal వంటి చిత్రాలను నిర్మించాడు. JackkyBhagnani ఫిల్మ్స్ సంస్థకు అధిపతి. రకుల్ ప్రీత్, జాకీ భగ్నానీలకు పెళ్లి శుభాకాంక్షలు. వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.